అయినప్పుడు ఇప్పుడుకి చాలా రోజులైంది కదా, రోజులు కాదు సంవత్సరాలైంది కదా, ఇప్పుడెందుకు ఆ విషయం చెప్తున్నావు అనగానే, అప్పుడు మీ విషయంలో నేను పొరపాటు చేశానమ్మా. ఆ పొరపాటుకి ఫలితంగానే ఆ పని చేసిన కొన్నాళ్ళకే నా భర్త యాక్సిడెంట్లో చనిపోయాడు. నేను చేసిన తప్పేంటో నాకు అప్పుడు అర్థమైంది అని చెప్పనేసరికి, ఇంతకీ నువ్వేం తప్పు చేశావు అని చెప్పనగానే, అదేనమ్మా మీరు మీ బిడ్డలిద్దరితో హాస్పిటల్కి వచ్చారు కదా, అప్పుడు మీ పిల్లలిద్దరిలో ఒక బిడ్డ తప్పిపోయింది కదా అని చెప్పాను కానీ, అవును హాస్పిటల్లోనే నా బిడ్డ తప్పిపోయింది, నా పెద్ద కూతురు అక్కడే తప్పిపోయిందని చెప్పాను కానీ, నిజానికి మీ పెద్ద కూతురు తప్పిపోలేదమ్మా, నేనే మీ పెద్ద కూతుర్ని దొంగతనం చేశాను అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు, నా పెద్ద కూతుర్ని నువ్వు దొంగతనం చేయడం ఏంటి? హాస్పిటల్కి తీసుకువచ్చిన తర్వాత ఆ బిడ్డ కనిపించట్లేదని డా హాస్పిటల్ సిబ్బంది చెప్పారు కదా అని చెప్పాను కానీ, అది అబద్ధమమ్మా, ఆ బిడ్డను నేనే దొంగతనం చేసి తీసుకువెళ్ళిపోయాను అని చెప్పాను కానీ, నా బిడ్డను ఏం చేసావు, నా బిడ్డ ఎక్కడుంది అని చెప్పాను కానీ, నా భర్త ఆ బిడ్డను దొంగతనం చేసి తీసుకువెళ్ళాడమ్మా, నా భర్త వెనకాలే వెళ్ళాను, నా భర్త ఆ బిడ్డను ఎవరికో అమ్మేశాడు, ఎవరికో అమ్మేశాడో కూడా నాకు చెప్పలేదు. ఆ తర్వాత నా భర్త అనారోగ్యంతో యాక్సిడెంట్ జరిగిన తర్వాత కొన్ని రోజులు మంచం మీద ఉండి ఆ తర్వాత చనిపోయాడు. చనిపోయే ముందు ఆ బిడ్డను ఎవరికి ఇచ్చేశాడో, ఎవరి దగ్గర ఉందో ఆ బిడ్డ, ఆ ఆ విషయాలు చెప్పాడమ్మా. చెప్పాడు కానీ ఆ బిడ్డను తీసుకొస్తే మీరు ఎక్కడుంటారో తెలీదు, మీకు ఎలా ఇవ్వాలో తెలీదు. ఆ బిడ్డ ఎక్కడుందో తెలుసుకున్నాను, కానీ ఆ బిడ్డకు మాత్రం మీరెవరు అన్నది తెలీదు, వాళ్ళ గురించి కూడా తెలీదమ్మా అని చెప్పనేసరికి, నా బిడ్డ నా బిడ్డ ఎక్కడుంది ఇప్పుడు, నా బిడ్డను ఎవరు పెంచుకుంటున్నారు, ఎక్కడ ఉంది అని చెప్పాను కానీ, అది అది క్షమించండమ్మా, మీ బిడ్డ పేదరికంలోనే పెరిగింది అని చెప్పాను కానీ, కోట్లాస్తున్న నా బిడ్డ పేదరికంలో పెరిగేటట్టు చేసావా, ఇంతకీ నా బిడ్డ ఎక్కడుంది అనగానే, మీ బిడ్డకు పెళ్ళి కూడా అయిపోయిందమ్మా అని చెప్పనేసరికి, ఎక్కడ ఎక్కడుంది నా బిడ్డ ముందు చూపించనగానే రెండమ్మా అని చెప్పి ఇంకా గుడి దగ్గరికి తీసుకువెళ్తుంది. గుడి దగ్గరికి తీసుకువెళ్ళేసరికి పూల కొట్టులో పార్వతి ఉంటుంది. పార్వతి ఉండడంతో దూరం నుంచి వాళ్ళకేనమ్మా నా భర్త బిడ్డ ఇచ్చేశాడు అని చెప్పనేసరికి వాళ్ళు పార్వతిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వాళ్ళకి నీ బిడ్డని ఇచ్చేశాడా, అసలు వాళ్ళెవరో నీకు తెలుసా అని చెప్పాను కానీ, తెలుసమ్మా, ఆ బిడ్డ ఎదగడము తెలుసు, అన్నీ తెలుసు అని చెప్పనేసరికి ముందు వాళ్ళ దగ్గరికి తీసుకువెళ్ళు, తీసుకువెళ్ళి ఆ బిడ్డ మా బిడ్డ అని వాళ్ళకి చెప్పు అనగానే, రెండమ్మా అని చెప్పి దగ్గరికి వెళ్ళేసరికి, ఏంటమ్మా ఎలా వచ్చావు, అప్పుడప్పుడు వచ్చి మీనాను చూసి వెళ్ళేదానివి కదా, ఇప్పుడు రావట్లేదేంటి అని చెప్పాను. కానీ అప్పట్లో మీకు చెప్పాను కదమ్మా, నా భర్త మీకు బిడ్డనిచ్చి చనిపోయాడు, చనిపోయే ముందు మీకే బిడ్డనిచ్చాడు అని చెప్పాను కదా అనగానే, అవును ఆ బిడ్డ మీనాయే కదా అని చెప్పనేసరికి, ఇంతకీ వీళ్ళెందుకు వచ్చారు అని చెప్పాను. కానీ ఆ బిడ్డ వీళ్ళ బిడ్డేనమ్మా అని చెప్పనేసరికి ఒక్కసారిగా పార్వతి షాక్ అయిపోతుంది. అంటే మీనా మా కూతురా అని చెప్పాను. కానీ అవునండి, అప్పట్లో మాకు పిల్లలు లేరు, వాళ్ళ ఆయన మాకు బిడ్డనిచ్చి వెళ్ళిపోయాడు, మా దగ్గర ఉన్న డబ్బులు తీసుకుని వెళ్ళిపోయాడు అని చెప్పనేసరికి, అంటే మా బిడ్డ ఇన్ని రోజులు పేదరికంలో పెరిగింది, ఇప్పుడు నా చిన్న కూతురు ఏ ఇంటికైతే కోడలుగా వెళ్ళిందో అదే ఇంటికి నా పెద్ద కూతురు కూడా కోడలుగా వెళ్ళిందా అని చెప్పి శోభ అనేసరికి, అంటే మీనా మన కూతురా, మీనా మీనా మన కూతురా అని చెప్పనేసరికి, అవును మీనా మీ కూతురే అని చెప్పనగానే వెంటనే మీనాని చూడాలండి, అర్జెంటుగా మీనాని చూడాలి అని చెప్పి శోభ అనగానే పద వెళ్దామని చెప్పి ఇంకా శోభ ఇటు నే సురేంద్ర ఇద్దరు కూడా ప్రభావతి వాళ్ళ ఇంటికి వెళ్తారు. వెళ్ళేసరికి అమ్మా శృతి మీ మమ్మీ డాడీ వచ్చారు అని చెప్పాను. కానీ అయినా శృతి లేదు, డబ్బింగ్ స్టూడియోకి వెళ్ళింది కదా, మర్చిపోయావే ఏంటి అని చెప్పాను. కానీ అవును కదా, ఏంటి వదిన గారు ఎలా వచ్చారు అని చెప్పాను. కానీ మేము శృతి కోసం రాలేదు, మీనా కోసం వచ్చాము అనగానే, మీనా కోసమా, మీనా కోసం ఎందుకు వచ్చారు అని చెప్పనేసరికి ఒక్కసారి మీనాని పిలుస్తారా అని చెప్పాను. కానీ మీనాని కాస్త పిలుస్తారు. ఈలోపు వెనకాల ఆటోలో పార్వతి కాస్త ఇంటికి వస్తుంది. ఇదేంటిది, మీనా కోసం ఈవిడా వచ్చింది, వాళ్ళు వచ్చారు అనుకుంటూనే లోపలికి వచ్చేసరికి, ఏంటమ్మా చెల్లమ్మ ఎలా వచ్చావు అని చెప్పాను. కానీ అది మీకు ఒక విషయం చెప్పడానికి వచ్చానన్నయ్య. ఏంటమ్మా ఏంటా నిజమని చెప్పనేసరికి, అమ్మ మీనా అని చెప్పనేసరికి చెప్పమ్మా అని చెప్పి ఇంకా పార్వతి దగ్గరికి వెళ్తుంటేనే శోభ పార్వతి దగ్గర కంటే ముందు అడ్డంగా వెళ్ళి మీనాని హత్తుకుంటుంది. ప్రభావతికి ఏమీ అర్థం కాదు, మీనాకు కూడా అర్థం కాదు. ఇంకా అలా ఉన్న తర్వాత అమ్మ మీనా అని చెప్పి తన రెండు చేతులతో తన తల పట్టుకుని నొసట మీద ముద్దు పెడుతుంది. మీనాకి ఏమీ అర్థం కాని పరిస్థితిలో ఉంటుంది. ఉండేసరికి అమ్మ మీనా, అమ్మ మీనా, ఏమండి మన మన పెద్ద కూతురండి అని చెప్పనేసరికి ఎవరికి ఏం అర్థం కాదు. అమ్మ మీనా అంటూ ఇంకా తల నిమురుతూ గుండెలకి హత్తుకుంటాడు సురేంద్ర కూడా. ఏంటి వదిన గారు మీనాని మీ పెద్ద కూతురు అంటున్నారు అంటూ ప్రభావతి అనేసరికి, అవును చెల్లమ్మ, మా చిన్న తన చిన్నప్పుడే నా కూతురు తప్పిపోయింది, మాకు పుట్టింది కవల పిల్లలు, శృతి మీనా ఇద్దరు కవల పిల్లలు. అప్పుడే హాస్పిటల్కి వెళ్ళినప్పుడు నా బిడ్డను తప్పిపోయేలా అంటే దొంగతనం చేసి తీసుకువెళ్ళిపోయారు. ఆ తీసుకువెళ్ళిపోయిన బిడ్డని కాస్త ఈ పార్వతి వాళ్ళకి ఇచ్చారు. చిన్నప్పటి నుంచి పార్వతే పెంచింది అనగానే, అవునన్నయ్య గారు, మీనా నా సొంత కూతురు కాదు, ఒక నర్సు వాళ్ళ భర్త నాకు మాకు డబ్బులకి బిడ్డని చేతిలో పెట్టి మా చేతిలో ఉన్న తాగడానికి కొన్ని డబ్బులు తీసుకుని వెళ్ళిపోయాడు. ఆడపిల్ల చూస్తే చాలా ఆనంద సం అందంగా ఉంది, మహాలక్ష్మిలా ఉందని చెప్పి అప్పటికి మాకు పిల్లలు లేకపోవడంతో ఈలోపు బాలు వీళ్ళంతా వస్తారు. వచ్చేసరికి అల్లుడు గారు అని చెప్పి బాలు దగ్గరికి వెళ్ళేసరికి ఏంటిదంతా అని చెప్పాను కానీ మీనా మా పెద్ద కూతురు అని చెప్పి మాట్లాడడంతో ఇంకా శృతికి కూడా ఫోన్ చేస్తారు. శృతి, రవి అందరూ కూడా వస్తారు. అందరి సమక్షంలోనే అమ్మా శృతి, మీకు నీకు అక్క ఉండేది అని అప్పుడప్పుడు చెప్పేదాన్ని కదా, ఆ అక్క ఎవరో కాదు మీనాయే, మీనా మా పెద్ద కూతురు అని చెప్పి మాట్లాడేసరికి ప్రభావతి కాస్త ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇప్పుడు శృతి ఏమో సురే వీళ్ళ కూతురు, ఇప్పుడు మీనా కూడా వీళ్ళ కూతురేనా? ఇన్ని రోజులు మీనాని ఎంతగానో బాధ పెట్టాను, ఇప్పుడు అవన్నీ మనసులో పెట్టుకుని మీనా ఏదైనా అంటుందా, ఏదైనా చేస్తుందా అని చెప్పి అని అనుకుంటూ ఉండగానే, అమ్మ మీనా, నీ తల్లిదండ్రులు పేదవాళ్ళు కాదు, నువ్వు కోటేశ్వరరాలువే, మాకున్న ఆస్తి మీ ఇద్దరికీ చెరి సమానం, మాకు మీరు తప్ప ఎవరున్నారు? చూడు సత్యం, నా చిన్న కూతురు ఇంటికి వచ్చింది, పెద్ద కూతురు కూడా ఇంటికి కోడలుగా వచ్చింది. ఈ ఇంటికి కోడలుగా రావాలని రాసి పెట్టుందేమో. ఇప్పటి వరకు మన మధ్య జరిగిన గొడవలన్నీ మర్చిపోదాం. నా పెద్ద కూతురు నా చిన్న కూతురు ఇద్దరూ నీ ఇంటి కోడళ్ళుగా ఉన్నారు అని చెప్పనేసరికి, నేను ఎవరి కూతుళ్ళైనా సరే జాగ్రత్తగానే చూసుకుంటాను, ఏ లోటు లేకుండా. చూడు ప్రభా, ఇన్ని రోజులు కూడా నా చిన్న కూతుర్ని చూసుకున్నట్టుగానే నా పెద్ద కూతుర్ని కూడా చూసుకోవాలి. మీనాని ఇప్పటి వరకు నువ్వు బాధ పెట్టావని, బాధ పెడుతూనే ఉంటావన్న విషయం నాకు తెలుసు. ఇక మీదట మీనాను బాధ పెట్టడానికి వీల్లేదు. శృతిని ఎలా అయితే చూసుకుంటున్నావో మీనాని కూడా అలాగే చూసుకోవాలని ఇంకా శోభ చెప్పేసరికి అలాగే వదిన గారు అంటూ ప్రభావతి కాస్త మాట్లాడుతుంది. ఇంకొకసారి మా అక్కని ఎప్పుడైనా ఏదైనా అంటే మాత్రం నేను చూస్తూ ఉండనులే అమ్మా, అక్కని చూసుకోవడానికి నేనున్నాను కదా అంటూ ఇంకా శృతి మాట్లాడేసరికి ప్రభావతి కాస్త ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇప్పటి వరకు మీనాని ఎప్పుడైనా ఒకటి రెండు మాటలంటేనే శృతి అస్సలు ఊరుకోదు. ఇప్పుడు మీనాతో ఏ పని చేయించినా శృతి ఊరుకునేటట్టు లేదు కదా. మీనా కూడా కోటీశ్వరాలేనా? ఇప్పుడు మీనాకి ఏ పని చెప్పడానికి లేదు. చెప్తే చేస్తూ ఉంటే అస్సలు శృతి ఊరుకోదు. మా ఆయన కూడా ఊరుకోరు. ఇప్పుడు వరకు చూ చేసి చేయించావు, ఇప్పుడు కూడా చేయిస్తే వాళ్ళు అస్సలు ఊరుకోరని. అసలే శృతి వాళ్ళమ్మ గొడవలకి కాయానికి కాలు దువ్వే మనిషి. ఇప్పుడు మీనాని శృతిని ఏమైనా అంటే ఇద్దరికి నేనే తల్లినంటూ గొడవలకు వచ్చేస్తుందేమో అనుకుంటూ ఇంకా ప్రభావతి కాస్త కంగు తింటుంది. ఏంటి ప్రభావతమ్మ, ఏంటి అలా ఉండిపోయావు అని చెప్పి బాలు అనేసరికి, మీ అమ్మ షాకులో ఉందిరా, ఇక మీదట ఇంట్లో పనులన్నీ కూడా మీ అమ్మే చేసుకోవాలి కదా, అందుకని మీ అమ్మ జరగబోయేదేంటో తలుచుకుంటూ భయపడుతుందిరా అంటూ సత్యం అనేసరికి ఇంకా మీనా ఇటు మీనా ఇటు శృతి ఇద్దరు కూడా హత్తుకుంటారు. ఇంకా అంతా కూడా చాలా సంతోషపడిపోతారు. మీనా వదిన, నువ్వు కూడా శృతి వాళ్ళ అక్కవా? ఇన్ని రోజులు శృతి నిన్ను అక్కలానే చూసింది, ఇప్పుడు నిజంగానే నువ్వు సొంత అక్కవి అంటూ రవి కూడా ఎంతో సంబరంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా రోహిణి ఒకటే అనుకుంటుంది, ఇప్పుడు మీనా కూడా కోటీశ్వరాలైపోయిందా, అటు తిరిగి ఇటు తిరిగి ఇప్పుడు నేనే ఏమీ లేనిదాన్ని అయ్యాను, ఇప్పుడు గనక నా గురించి నిజం బయటపడిందో నా పని అంతే అనుకుంటూ రోహిణి అనుకుంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.